రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గద్వాల గద్వాల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నాయకుల సమావేశం, అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ముఖ్య కార్యకర్తల సమావేశం ఒకటి జరిగింది. దానికి సంబంధించి నిజ నిజంగా వివిధ నాయకులు వివిధ రకాలుగా మాట్లాడుతూ ఉంటే, పార్టీ బలోపేతానికి మాట్లాడుతూ ఉంటే, srinivas goud మాత్రం, మాజీ మంత్రి srinivas goud మాత్రం బీసీలను ఉద్దేశించి, బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలను ఉద్దేశించి, అంటే ఇంకా బీసీ ఎస్టీ ఎస్సీ ప్రజలు బలి పశువులుగానే బీఆర్ఎస్ పార్టీ కోసం నిజంగా ఒక ఇంకా కూడా అమరులు కావాలి, పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వాలి అన్నట్టుగా మాట్లాడిండు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మనం దానికి సంబంధించిన వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం నిజంగా పన్నెండు వందల మంది బలిదానం చేసుకుంటే దానిలో ఏ ఒక్కరిని కూడా నిజంగా ఏ ఒక్కరిని కూడా మంత్రి పదవులకి తీసుకోలేదు కేసీఆర్. అలాగే తెలంగాణ ఉద్యమకారుల పార్టీ అంటూ తెలంగాణ కోసం పెట్టిన ఉద్యమకారుల పార్టీ, తెలంగాణ రాష్ట్రం కోసం సాధించడం కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పెట్టిన పార్టీ అంటూ భక్తు రాజకీయం చేస్తా అంటూ అసెంబ్లీ సాక్షిగా చెప్పిన కేసీఆర్ నిజంగా ఉద్యమకారులను మర్చిపోయిండు. ఏది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, కేఆర్ ఏది బీఆర్ఎస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత, అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, కానీ ఇంకా కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు ఇంకా పార్టీల కోసం బలిదానం చేసుకోవాలి, అమరులు కావాలి, చచ్చిపోవాలి, లేకపోతే చంపాలి, ఇలాంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాడు ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక శ్రీ మాజీ మంత్రి srinivas goud. అంటే నీ మంత్రి పదవుల కోసం, నీ నీ ప్రజ నీ మంత్రి పదవుల కోసం, కేవలం నీ పదవుల కోసం, నీ రాజకీయం కోసం, నీ రాజకీయ లబ్ధి కోసం ఇంకా ఎంతమందిని చంపుతారు? మీ పార్టీల ద్వారా ఇంకా ఎంతమందిని చంపుతారు? ఒకవైపు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ ఏకమై బీసీ రాజ్యాధికారం నిజంగా రా ఎవరెంతున్నారో వాళ్ళ వాటా హక్కుల కోసం రాజ్యాధికారం దిశగా ముందుకు నడుస్తూ ఉంటే మీరు మాత్రం ఇంకా పార్టీలకు చెంచాగిరి చేస్తూ ఇంకా ఎన్ని రోజులు జీవనం సాగిస్తారు? మీ పార్టీ మనుగడ కోసం, మీ రాజకీయ భవిష్యత్తు కోసం ఇంకా ఎంతమందిని బీసీ ఎస్టీలను ఎస్సీ ఎస్టీలను బలిదానం చేసుకోమని చెప్తున్నారు, అంటే చంపుకోమని చెప్తున్నారు, కొట్టుకోమని చెప్తున్నారు. దానికి సంబంధించిన అంశం వీడియోగా చూసే ప్రయత్నం చేద్దాం. అసలు నిజంగా ఇట్లా మాట్లాడడం బుద్ధి తక్కువ అంశం. ఈ ఈ రకంగా మాట్లాడడం, బీఆర్ఎస్ పార్టీ కోసం ప్రాణత్యాగాలు చేయడం అనేది ఒక్క నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంకా ఇంకా చచ్చిపోవాలి, ఎంతమంది పన్నెండు వందల విద్యార్థులు బలిదానం చేసుకుంటే, పన్నెండు వందల మంది బలిదానం చేసుకుంటే అందులో అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు ఎందరు ఉన్నారు? srinivas goud సోయి ఉన్నదా? నువ్వు మాట్లాడితే నువ్వు ఏం మాట్లాడుతున్నావు సోయి ఉన్నదా? ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ చివరిదాకా చూసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఇంకా బీఆర్ఎస్ పార్టీ కోసం బలిదానం చేసుకోవాలి, చచ్చిపోవాలి, లేకపోతే చంపాలి, సావడానికనే సిద్ధం, ఇలాంటి ఏతులు కొట్టే మాటలు మాట్లాడితే, అందుకే నీకు గతంలో తుపాకీ సీన్ అని పెట్టిరు పేరు.
ఉంటది. పోయినోడు వాపస్ వచ్చే ప్రసక్తే లేదు.
వీళ్ళు వీళ్ళు ఈ బీఆర్ఎస్ పార్టీలో పేనోళ్ళు వాపస్ వచ్చే ప్రసక్తి లేదు. నీ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది అసలు తెలంగాణలో?
మనం అందరం కూడా ఆనాటి నుండి ఉన్నాం, సచ్చే వరకు కూడా ఉంటాం అందరం, ఖచ్చితంగా మనం కాపాడుకుంటాం.
ఉంటారు. అంటే సచ్చే వరకు కూడా నువ్వు బీఆర్ఎస్ పార్టీకి బానిసత్వం చేస్తావు అన్నట్టు ఇది క్లియర్గా అర్థమవుతున్న మాట ఇది.
రేపు రాబోయే ఎలక్షన్లో ఏ ఎలక్షన్ పెట్టినా మనం వస్తే కనుక వాళ్ళు ఎలక్షన్ పెడతలేరు, భయపడుతున్నారు. భయపడి రకరకాలుగా రకరకాలుగా డ్రామాలు ఆడుతున్నారు, రకరకాలుగా డ్రామాలు ఆడిపిస్తున్నారు. ఏ ఆందోళన చెందాల్సిన పని లేదు. సైనికుల మన పార్టీ చాలా గట్టిగా ఉంది. కేసీఆర్ గారి నుంచి ప్రాణాలు అర్పించడానికి లక్షలాది మంది సిద్ధంగా ఉన్నారు.
ఇక చూడు, కేసీఆర్ గురించి ప్రాణాలు అర్పించడానికి లక్షల మంది సిద్ధంగా ఉన్నారట. ఎంతమంది ఎంతమంది చావాలి? ఇంకా కేసీఆర్ కుటుంబం నుంచి ఎందుకు చేస్తలే మరి? నీ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలే ఎందుకు చచ్చిపోతున్నారు? ఎందుకు చావాలి? మీ పార్టీల కోసం, మీ రాజకీయ భవిష్యత్తు కోసం, మీ రాజకీయ మనుగడ కోసం ఎందుకు చావాలి? ఈ బడుగు బలహీన వర్గాల జాతులకు సంబంధించిన ప్రజలు ఎందుకు చావాలి? దేనికోసం చావాలి?
ఉన్నారా లేదా? ఏ పోరాటంకైనా పిలిపిస్తే సిద్ధంగా ఉన్నారా లేదా? కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? కొట్టడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? సావడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? చంపడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? గద్వాల పౌరుషం, నడిగడ్డ పౌరుషం ఖచ్చితంగా.
ఇది చావడానికైనా సిద్ధంగా ఉన్నారా లేదా? చంపడానికైనా సిద్ధంగా ఉన్నారా లేదా? లక్షల మంది చావడానికి సిద్ధంగా ఉన్నారట బీఆర్ఎస్ పార్టీ గురించి. ఆ ముఖ్యంగా తెలంగాణ ప్రజలారా, బీఆర్ఎస్ పార్టీ గురించి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఒక్కరు కూడా సావదా చావడానికి సిద్ధంగా లేరు. ఏదైనా సచ్చేది ఉంటే మీ పార్టీలకు సంబంధించిన అగ్రకులాల నాయకులు చావడానికి సిద్ధంగా ఉన్నారేమో కానీ మా ప్రజలు, మా బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఇప్పటికీ సచ్చింది చాలు. ఇంకా పన్నెండు వందల మంది చచ్చారు, ఇంకా బలిదానం చేసుకోవాలి బీఆర్ఎస్ పార్టీ గురించి. ఇండైరెక్ట్గా కేసీఆర్ గురించి చావడానికైనా సిద్ధం, చంపడానికైనా సిద్ధం అని మాట్లాడుతున్నావుగా. ఇలాంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే srinivas goud నీ రాజకీయ మనగడకే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు చచ్చిపోయింది చాలు, రాష్ట్రం గురించి నీ పార్టీ గురించి చనిపోయింది చాలు. రాష్ట్రం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పడ్డ ఈ ఈ చావుల కోసం చావు చావుల బలిపీఠం మీద నిజంగా ఏర్పడ్డ ప్రత్యే ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ వచ్చిన తర్వాత ఏ పార్టీ నీ నిజంగా తెలంగాణ ఉద్యమకారులకు నీ పార్టీ ఏ పార్టీ పెద్దపీట వేసింది ఒకసారి గమనించుకోవాలి. గెల్లు శ్రీనివాస యాదవ్ తెలంగాణ ఉద్యమకారుని ఎక్కడ పెట్టిర్రు, మరి ఎక్కడ పోయిండు? అసలు ఆయనకు ఎందుకు కనీసం ఒక ఎమ్మెల్సీ కూడా ఇవ్వలే? తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఒక ఎమ్మెల్సీ పదవి కూడా అర్హుడు కానీ గెల్లు శ్రీనివాస యాదవ్ మరి ఎక్కడ పోయిండు? అది srinivas goud నువ్వు చెప్పాలి. ఇంకా మళ్ళీ సావడం కోసం సిద్ధం, చంపడానికి కోసం సిద్ధం, కేసీఆర్ కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి సిగ్గు తప్పిన మాటలు మాట్లాడితే అందుకే నిన్ను తుపాకీ సీన్ అన్నారు. దయచేసి మిత్రులారా, ఈ ఈ మాటలన్నీ వెనక్కి తీసుకునే ప్రయత్న ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఈ అగ్రకులాల పార్టీల కోసం చావడానికి సిద్ధంగా లేరు, చంపడానికి కూడా సిద్ధంగా లేరు. మేము ప్రాణత్యాగాలు అర్పించేంత పిరికోలం కాదు, చంపడానికి చంపడానికి ముందు ముందడుగు వేసే ధైర్యవంతులమా. అంతకన్నా మేము రాజకీయ పార్టీల కోసం చంపుకునేంత సిద్ధంగా లేము, చావ చావడానికి సిద్ధంగా లేము, చంపడానికి సిద్ధంగా లేము. మేము హక్కుల కోసం మేము బ్రతికుండగానే పోరాటం చేస్తాం అంటూ బీసీ రాజ్యాధికారం కోసం కొట్లాడుతూ ఉంటే ఇలాంటి చెంచాగిరి చేసుకుంటా మంత్రి పదవుల కోసం, పార్టీ అధికారం కోసం, వీళ్ళ రాజకీయ మనుగడ కోసం మన భవిష్యత్తులు తాకట్టు పెడతా ఉన్నారు. దయచేసి మిత్రులారా వీళ్ళను గమనించుకుంటూ ఉండాలి. మన రాజ్యాధికారం దిశగా మనం ముందుకెళ్తానే ఉండాలి. దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, T M R news channel subscribe చేసుకోండి. T M R news పేద ప్రజల గొంతుక.